హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజు అయితే మీకోసం ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే తీసుకొచ్చాను. ఇంట్లో ఉండే వాటితోనే మంచి ఫేస్ ప్యాక్ని చేసుకొని మనకున్న ట్యాన్ మొత్తాన్ని రిమూవ్ చేసుకునే అవకాశం అయితే ఉంది ఈ ఫేస్ ప్యాక్ ద్వారా. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న బౌల్ పెట్టుకుని ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలు పోసుకోవాలి. నేనైతే ఇది ఫుల్ బాడీ కోసం పెట్టుకున్నాను, మీకోసం ముందు ఫేస్ వరకు చూపిస్తున్నాను. పాలు కొంచెం బాగా మరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకొని బాగా కలుపుకోవాలి. పాలు అనేది ఇరగలేదు నాది, చూడండి. ఇందులో కొంచెం బాగా మరిగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. మొత్తాన్ని బాగా కలుపుకొని పొంగు వచ్చే వరకు ఇలానే ఉంచాలి. తర్వాత బాగా చల్లారిన తర్వాత మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇది చూడండి, ఇదిగోండి పాలు బాగా చల్లారిన తర్వాత మరొక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇందులోకి అయితే కొంచెం శనగపిండి వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ ఉంది కదా, కోకోనట్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 2 రూపీస్ కాఫీ పొడి ప్యాకెట్ ఉంది కదా, ఏ కాఫీ పొడి ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు. కాఫీ పొడి ప్యాకెట్ ఫుల్ అయితే వేసుకున్నాను. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి పాలు, తేనె, శనగపిండి, కాఫీ పౌడర్, కోకోనట్ ఆయిల్ అనేది అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. మన ఇంట్లోనే ఈజీగా మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే మనం న్యాచురల్గా ఉండేటట్లుగా అయితే మనం చేసుకుంటానికి అవకాశం అయితే ఇంట్లోనే ఉంది కదా. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకున్నాక ఇప్పుడైతే ఫేస్కి అప్లై చేయాలి. మనం ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా ఒకసారి ఫస్ట్ వాటర్తో ఫేస్ అంతా వాష్ చేసుకోవాలి. ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక నాప్కిన్ తీసుకుని జస్ట్ ఫేస్ పైన ఉన్న వాటర్ వరకు పోయే వరకు గట్టిగా తుడపకుండా జస్ట్ నార్మల్గా పై పైన అద్దుకోవాలి. ఇప్పుడు ఫేస్కి ముందుగా మనం తయారు చేసుకున్నాం కదా, ఇవి మొత్తాన్ని ఫేస్ ప్యాక్ మొత్తాన్ని ఫేస్కి, నెక్కి మొత్తానికి మనం అప్లై చేసుకుందాం. ఫేస్ మొత్తం నెక్కి కూడా అప్లై చేసుకుంటున్నాను. మనకి ఇంకా టైం ఉంది అనుకుంటే మనం మామూలుగా బాత్రూంలో అయితే హ్యాండ్స్కి అంటే కొంచెం నేను వాటర్గా చేసుకున్నాను. మరీ థిక్గా ఉంటే గట్టిగా ఫేస్కి అతుక్కుపోతుంది అని చెప్పేసి కొంచెం వాటర్గా చేసుకున్నాను. హ్యాండ్స్కి, లెగ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా గ్లోయింగ్ స్కిన్గా కనిపిస్తుంది ఇప్పుడు మనకి. మొత్తానికైతే నేను ఫేస్కి, నెక్కి మొత్తానికి అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఒక 10 to 15 minutes వరకు ఫేస్ మొత్తాన్ని బాగా ఆరనివ్వాలి.
ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత చూడండి ఎంత డ్రైగా అయిందో చూడండి, చేతికి కూడా కాలేదు. ఇప్పుడు ఒక నాప్కిన్ తడుపుకొని ఒక లైట్గా తడిపి పిండేసి నాప్కిన్ తీసుకొని జస్ట్ చూడండి పై వరకు ఇలా దానితోటి రిమూవ్ చేస్తున్న వాటర్ అనేది పెట్టకుండా చూడండి ఎంత గ్లోగా కనిపిస్తుందని మీకు లైవ్లోనే చూడండి. నేను తుడుస్తుంటుంటే ఎంత నీట్గా ఉందో, ఇందాకటికి ఇప్పటికి చూడండి ఎంత ఫేస్ ఎంత నీట్గా ఉందో చూడండి, మీకే చూపిస్తున్నాను కదా. ఇంట్లోనే ఇలాంటివి మనం హోమ్ మేడ్లో ఫేషియల్ చేయించుకోవడానికి బయటికి వెళ్ళి ఎక్కువ ఎక్కువ డబ్బులన్నీ అయిపోగొట్టుకోకుండా ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఫేస్ ఇంకా గ్లోగా అయితే ఉంటుంది. నేను వాటర్ కూడా అప్లై చేయకుండా జస్ట్ ఒక నాప్కిన్ టైప్లో వాటితోనే నేను మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా ఉందంటే ఫేస్ అంత గ్లోగా ఉంది. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటిది facepack వేసుకుంటే చాలా చాలా బాగా కనిపిస్తాం ఇంకా ఫంక్షన్లో. ఫైనల్లీ ఫేస్ అయితే చూడండి ఎంత గ్లోగా ఉంది ఇందాకటికి ఇప్పటికి. వీడియో మొత్తం నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.